మాజీ ఎన్నికల ప్రధానాధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద డైరెక్ట్గానే రోజు రోజుకు పదునైన విమర్శలనాలు లేకపోతే నిందలనాలు మరొకటనాలు తెలియట్లేదు, కానీ డైరెక్ట్గా ఏ బాణాలు అయితే ఎక్కువ పెడుతూ ఉన్నారు. తాజాగా విజయవాడలో ఆయనతో పాటు మరికొందరు న్యాయవాదులను, మరికొందరు మాజీ బ్యూరోక్రాట్లను పిలిపించుకొని, అండ్ మీకు కొన్ని పేర్లు ఉన్నాయా, రంగనాయకి అని ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి జనాలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా నానా చేత మాట్లాడేసి అప్పుడు పోలీసులు కేసు పెట్టారు. వాళ్ళను పిలిపించుకొని అక్కడ కూర్చోబెట్టి మాట్లాడించి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ పనితీరు ఎలా ఉంది అనే దాని మీద విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేశారు. ఇటువంటి వాళ్ళందరినీ వీళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడి మనకేదో ఏమంటారు వాక్ స్వాతంత్రం ఉందనో, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉందనో, నోటికి ఏది వస్తే అది మాట్లాడినా పోలీసులు కేసు పెట్టద్దు అని. సరే, ఎనీహౌ ఇటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళని రెఫరెన్స్గా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ఎలా దారుణంగా ఉంది చూడండి అని చెప్పి, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు, ఇటువంటి పరిస్థితులు నేను చూస్తున్నందుకు చాలా బాధగా ఉంది అంటున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్, ఈ పాలకులు గుర్తుపెట్టుకోవాలి, మీరేమీ శాశ్వతం కాదు, ప్రజల అభిమానాన్ని చొరగొన్నల్లే ఉంటారు, తర్వాత ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. చాలా దారుణమైన వ్యవస్థలు ఉన్నాయి, నిత్యం సెక్షన్ 144, 30 ఎప్పుడు అమల్లోనే ఉంటూ వస్తున్నాయి. నోరు తెరిచి ఎవరు ఏం మాట్లాడినా కేసులు పెట్టేస్తున్నారు. నాకు తెలిసి పెద్ద మనిషి ఆ కొన్ని టీవీ ఛానళ్ళు, పత్రికలు చూస్తూ ఉంటారా? తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ అంటే ఆ టీవీ ఛానళ్ళు లైవ్లో కూర్చున్న వాళ్ళు, యాంకర్ స్థానంలో కూర్చొని జర్నలిస్ట్ అని చెప్పుకునే వాళ్ళే సీఎంను హంతకుడు అంటారు, ఆర్థిక ఉగ్రవాది అంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎవరైనా ఏమైనా మాట్లాడితేనే కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు కదా. మరి వీళ్ళని అరెస్ట్ చేయట్లేదే అంటే ఇవి చూస్తున్నారా లేదా నాకు తెలియట్లే. ఎవరూ నోరు తెరవట్లే. నోరు తెరిస్తే అరెస్టులు చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఏమున్నట్లు, మొత్తం అంతా కనుక ధ్వంసం అయిపోతుంది. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో మాజీ డీజీపీలు వీళ్ళతో చెప్పాను ఇంతకుముందు, ఒక కమిటీ వేసి వీళ్ళు త్వరలో మేము బాధితుల దగ్గరకు వెళ్తూ ఉన్నాం అంటే ఇంకా పర్యటనలు చేయబోతున్నారు, బాధితులకు న్యాయ సహాయం కూడా అందించబోతూ ఉన్నాం అని చెప్పి అహంకారపూరితమైన ఏ ప్రభుత్వము కూడా నిలబడదు, ప్రజలే బుద్ధి చెబుతారు. డైరెక్ట్ ఇంకా అంటే బేసిక్గా వీళ్ళు ఒక కండువాలు కప్పి రాజకీయం చేసేయచ్చేమో, అంటే ఆ స్థాయి వరకు విమర్శలు ఉంటూ ఉన్నాయి. సరే, అలా చేస్తే డైరెక్ట్ ఫైట్ అవుతుంది కాబట్టి పొలిటికల్గా ఇలా డిఫరెంట్ వేదిక మీద నుంచి కనుక చేస్తే వీళ్ళ వాయిస్ కాసింత వర్త్ వస్తుందని చెప్పి ఈ ప్రస్తుత మేధావుల, మాజీ మేధావుల, మాజీ బ్యూరోక్రాట్ల ఏమనాలి, ఏదో పేరు మీరే పెట్టుకొని వీళ్ళందరూ కలిసి ఇలా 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 డిఫరెంట్ ఈ వేదిక మీద నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద గట్టి విమర్శలే చేస్తున్నారు. త్వరలో జనం దగ్గరికి వెళ్తారంట, బాధితులను వెంట పెట్టుకొని, అండ్ కేసులు పెట్టించుకున్న వాళ్ళందరినీ బాధితులను నా దగ్గర కూడా తీస్తారట, వాళ్ళకి న్యాయ సహాయం చేస్తారట. ఇంత దారుణమైన దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మేము చూడలేదంటున్నారు. ప్రభుత్వ పెద్దలు తెలుసుకోవాలి, శాశ్వతం కాదు వాళ్ళు, వాళ్ళ పదవులు, ఇంత దారుణంగా పాలన చేయకూడదు అంటున్నారు. మరి చూస్తున్నా నేను కూడా, ఎందుకంటే వీళ్ళు ఏమైనా కనుక అటువంటి బాధితుల లిస్ట్ ఏమన్నా రిలీజ్ చేస్తారా అంటే అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టారు, ప్రశ్నిస్తే ఎవరి మీద కేసులు పెట్టారు, ఈ లిస్ట్ ఏమన్నా ప్రకటిస్తారా? ఈ పెద్ద మనుషులు ఏంటంటే మాటలు చెప్పేంతవరకే పరిమితం అవుతారని, లేకుంటే రంగనాయకి అనేవాళ్ళు ఆ ఎల్జీ పాలిమర్స్ ఘటనలో ఇలాంటి వాళ్ళే బాధితులు అని చెప్పి మరి దీన్నే రెఫరెన్స్గా తీసుకుని ప్రభుత్వం మీద ఇలాగే విమర్శలు ఎక్కువ పెడుతున్నారా, లేకుంటే ఇంకేమైనా ఉందా అని. ఎప్పుడు బాధితులు అనబడే వాళ్ళు మరి వీళ్ళు తీసుకొని వస్తారేమో బయటకు, ఎవరెవరిని తీసుకొస్తారో చూడాలి. లేదు రంగనాయకి అట్లాంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టడమే దుర్మార్గం అనేటట్లయితే ఇంకా రాష్ట్రంలో ఎవరు ఏం మాట్లాడినా, ఎంత భయాందోళనకు గురి చేసే విధంగా మాట్లాడినా, ఎంత శాంతి భద్రతలకు సమస్య వచ్చేటట్లు మాట్లాడినా, ఏం మాట్లాడినా అంత భావ ప్రకటన స్వేచ్ఛ కిందకే, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కిందకి వచ్చేస్తే ఇంక మాట్లాడుకోవడానికి ఏముంటుంది?